హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr Keshavulu, M D neuro psychiatry. మిత్రులారా, ఈ మధ్య చాలామందికి ఒక పెద్ద డౌట్ మొదలైంది. Mutton తింటే గుండెపోటు ఖచ్చితంగా వస్తుందా? ఎస్, అధిక మోతాదులో Mutton తీసుకున్న వాళ్ళ లోపల గుండెపోటు రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా రిస్క్ శాతము ఇరవై నుంచి నలభై శాతం ఉంటుంది. ఎవరైతే వారానికి ఐదు వందల గ్రాముల కంటే ఎక్కువగా Mutton తీసుకున్నట్టయితే ఈ రిస్క్ అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఉంటుంది. ఎవరైతే రోజు తీసుకుంటారో రెండు వందల నుంచి మూడు వందల గ్రాములు రోజు, అంటే Mutton లేనిదే ముద్ద లోపలికి వెళ్ళదు, వీళ్ళ లోపల ఈ రిస్క్ నలభై నుంచి యాభై శాతం పైగా ఉంటుంది. కానీ ఎవరైతే వారానికి రెండు వందల నుంచి మూడు వందల గ్రాములు అంటే పావు కిలోకి లోపల వారానికి తీసుకున్నట్టయితే వీళ్ళ లోపల రిస్క్ తక్కువగా ఉంటుంది. అంటే తక్కువైనప్పటికీ కూడా ఐదు నుంచి పది శాతం అనేది ఉంటుంది. మనం తీసుకునే Mutton లోపల ఎక్కువగా బాయిల్డ్ కానీ గ్రిల్డ్ కానీ ఈ మసాలా గసాలను తీసుకుంటే పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ప్రాసెస్డ్ ఫుడ్, బయట ప్రాసెస్ చేసినటువంటి Mutton తీసుకున్నట్టయితే ఈ రిస్క్ మరీ ఎక్కువగా ఉంటుంది. మామూలుగా ఒక వంద గ్రాముల Mutton లోపల ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాముల ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫ్యాట్ ఏం ఫ్యాటు? ఇది శాచురేటెడ్ ఫ్యాట్స్. ఇవి చాలా ప్రమాదకరం. ఇందులో బ్యాడ్ cholesterol శాతం ఎక్కువగా ఉంటుంది. అదే ఎల్డిఎల్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ బ్యాడ్ cholesterol అనేది రక్తం లోపల, రక్తనాళాల లోపల ఈ కొవ్వులు పేరకపోయి అథిరోస్క్లీరోసిస్ అనే ఒక జబ్బు వస్తుంది. ఆ రక్తనాళాలు మూసుకుపోతాయి. దీనివల్ల గుండెపోటు రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం ఎక్కువగా ఫైబర్ ఫుడ్ కానీ ఆకుకూరలు కానీ తీసుకుంటే మంచిది. కానీ ఈ తీసుకునే వాళ్ళ లోపల ఇదివరకే బరువు ఎక్కువగా ఉండి, ఇదివరకే బీపీతో బాధపడుతుంటే, ఇదివరకే షుగర్తో బాధపడుతుంటే, ఇదివరకే ఊబకాయంతో బాధపడుతుంటే, ఇదివరకే ఆల్రెడీ cholesterol తో బాధపడుతుంటే, ఇదివరకే గుండె జబ్బులు ఉన్న వాళ్ళు వీటికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఒకవేళ తీసుకోవాలనుకుంటే హండ్రెడ్ గ్రాముల కంటే ఎక్కువగా తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నా కూడా ప్రాసెస్డ్ మీటు అసలే వాడకూడదు. ఇంకా వీటితోటి వ్యాయామము ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, ఫైబర్ ఆకుకూరలు ఎక్కువగా తీసుకున్నట్టయితే మీ గుండె సేఫ్టీ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ కాలం బతకగలుగుతారు.